August ఇరవై రెండు రోజున మెగాస్టార్ chiranjeevi పుట్టినరోజును అభిమానులు పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆ స్పెషల్ డే ఏదో ఒక సినిమా అప్డేట్ రాకుండా ఉండదు. ఈసారి కూడా అభిమానులకు చిరు నుంచి అదిరిపోయే సర్ప్రైజ్ రాబోతుంది. విశ్వంభర అనే సినిమా టీజర్ రిలీజ్ కాబోతోంది. బింబిసారా విజయంతో మంచి క్రేజ్ అందుకున్న యువ దర్శకుడు వశిష్ఠ దర్శకత్వంలో ఈ సినిమా రూపొందుతున్న విషయం తెలిసిందే. యూవీ క్రియేషన్స్ సంస్థ నిర్మిస్తున్న ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. టీజర్ కట్ ఇప్పటికే ఫినిష్ అయిందని, ప్రస్తుతం ఫైనల్ ఎడిటింగ్తో పాటుగా నేపథ్య సంగీతం పనులు మిగిలి ఉన్నాయని సమాచారం. టీజర్ గురించి ఇప్పటికే ఇంటర్నేషనల్లో చక్కర్లు కొడుతున్న రిపోర్ట్స్ ప్రకారం ఇది ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేసేలా ఉంటుందని చెబుతున్నారు. కల్కి, త్రిపుల్ ఆర్ టీజర్లు ఇచ్చిన అదే ఫీలింగ్ను విశ్వంభర టీజర్ కూడా ఇవ్వనుందట. ఈ టీజర్ ద్వారా హాలీవుడ్ స్థాయి మేకింగ్ను చూసే అవకాశం ఉంటుందట. మరి ముఖ్యంగా chiranjeevi లుక్కి అభిమానులు ఫిదా అయ్యేలా ఉండబోతుందని టాక్ వినిపిస్తోంది. టీజర్లో కొన్ని డైలాగులు కూడా ఉంటాయని, ఈ డైలాగుల ద్వారా విశ్వంభర కాన్సెప్ట్ను హైలైట్ చేయనున్నారని తెలుస్తోంది. ఇదే సమయంలో వశిష్ఠకు ఈ చిత్రం ద్వారా చాలా కీలకం. తన రెండో సినిమా ద్వారా chiranjeevi ని డైరెక్ట్ చేయడం వశిష్ఠకు కెరియర్లో ఒక బిగ్ ఛాన్స్ అని చెప్పొచ్చు. రామ్ చరణ్తో అతను ఒక సినిమా చేయాలని అనుకుంటున్నాడు. కానీ ఆ ప్రాజెక్టుకి స్థానంలో ఈ సినిమా పట్టాలెక్కడం జరిగింది. ఈ ప్రాజెక్ట్పై కూడా భారీ అంచనాలు ఉన్నాయి. విశ్వంభర హిట్ అయితే వశిష్ఠకు వెంటనే రామ్ చరణ్ డేట్స్ ఇచ్చినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఇప్పటికే సినిమాపై భారీ అంచనాలు ఉండడంతో టీజర్ కూడా విడుదలకు సిద్ధమవుతుండటంతో అభిమానులు ఈ ప్రాజెక్టుపై మరింత ఉత్సాహంగా ఉన్నారు. ఆగస్టు ఇరవై రెండు చిరు ఫ్యాన్స్కు మర్చిపోలేని రోజు కాబోతుందని మేకర్స్ చెబుతున్నారు. మరి టీజర్ ఏ స్థాయిలో కిక్కిస్తుందో చూడాలి.